Hi guys, welcome back to my channel. ఏం చేస్తున్నారు అందరూ? లంచ్ అయ్యిందా? నేనైతే ఇవాళ లంచ్కి లేడీస్ ఫింగర్ చేశాను అనమాట. అండ్ మజ్జిగ వేసుకొని తినేసాము. సో ఇంకా మేము టూ ఓ క్లాక్ అయిపోయింది కదా, సో ఫ్రైడే అని పల్లవరం మార్కెట్కి ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంటుందో చూద్దామని. అంటే అక్కడ ఏ టు జెడ్ అన్ని యాక్సెసరీస్లో నుంచి అన్నీ ఉంటాయన్నమాట. సో మధ్యలో వెళ్ళేదారిలో పెట్రోల్ బంక్లో నాకు ఈ చెట్లు అయితే చాలా నచ్చాయి. ఇంకా ఆటోలోనే వెళ్తాం కదా, ఎప్పుడు మేము వెళ్ళినా మేము సెల్వాన్న మేము వెళ్తే ఆటోలోనే వెళ్తామన్నమాట. సో మాకు చాలా ఫన్గా ఉంటుంది, ఆటోనే ఇష్టం మ్యాక్సిమం. కార్ అంటే నాకు యాషుకి ఇద్దరికి వామిట్స్ అయిపోతాయి అన్నమాట. ఆ కార్లో ఏసీ పడదు. అడగచ్చు మీరు, ఇంట్లో ఏసీ ఉంది కదా కార్లో ఏసీ అయితే ఏమైద్దని. బట్ కార్ మాకు అస్సలు సెట్ అవ్వదన్నమాట. ఇప్పుడు కాదు ఎప్పుడూ సెట్ అవ్వదు. ఇంకైతే బాగా పిచ్చ ఎండగా ఉండింది వెళ్ళేటప్పుడు, ఆఫ్టర్నూన్ కదా టూ ఓ క్లాక్, అసలు ఎందుకులేండి. కానీ ఆ వెళ్ళే రోడ్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉండింది. ఇంకైతే మేము వెళ్ళి దిగేసామన్నమాట. దిగేసి ఆ వెంటనే ఎక్కడ మా ఆయన వాటర్ తెస్తా అని వెళ్ళాడే అని చూస్తే చూడండి సైడ్ గ్యాప్లో ఒక్కడే తాగుతున్నాడు, ఒక్కడే లెమన్ సర్బత్ తాగేసేస్తున్నాడు. సో మనం ఎందుకు వదలాలని మేము కూడా వెళ్ళిపోయామన్నమాట. నాకైతే ఎప్పుడు లెమన్లో సాల్టే ఇష్టం అండి. మీలో ఎవరికి సాల్ట్ ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకంటే స్వీట్ ఉంటుంది కదా, సో అది నేను అస్సలు తీసుకోను. వీళ్ళందరూ నేను వద్దంటే కూడా ప్రతి ఒక్కరూ స్వీటే తాగారనమాట. అంత హోల్ గ్యాంగ్ స్వీట్, నేను ఒక్కటే సాల్ట్ తాగాను లెమన్. మా యాషుగాడు స్వీట్ అయితే ఓ తెగ తాగేస్తాడు కాబట్టి ఇంకా తాగేస్తూ ఉన్నాడు. ఇంకా మా అన్న నేను బెడ్షీట్లకి అయితే బేరం పెట్టామన్నమాట. వాడు ఏ ఎనిమిది వందలో చెప్పాడు, ఎంఆర్పి రెండు వేల ఆరు వందలు అయితే ఎనిమిది వందలు చెప్పాడు. దాన్ని ఐదు వందలకి అడిగాము. లాస్ట్కి ఇంకెందుకులేండి వాడు సరే ఐదు వందలకి ఇస్తా రండి రండి అన్నాడు అనమాట. మేము ఇంకా వద్దులే అని ఆల్మోస్ట్ మార్కెట్లోకి అయితే లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇది స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అప్రాక్సిమేట్గా చెప్తున్నా, త్రీ త్రీ ఉంటుంది. బై వాక్ వెళ్ళేసి బై వాక్ రావాలన్నమాట. బైక్లో వెళ్ళే వాళ్ళైతే వెళ్ళేసి తీసుకొని వచ్చేసేయచ్చు. ఎక్కువ సామాన్లు కొనాలంటే కష్టం అండి, కొంచెం తక్కువ అయితే రావచ్చు. మేము ఫాస్ట్గా వచ్చేస్తుంటే కీర్తి మాత్రం చాలా స్లోగా నడుస్తుందన్నమాట, కీర్తి వల్ల కావట్లేదని. అండ్ ఇంకా మా ఆయన అయితే కొంతసేపు, అంటే పిల్లల్ని తీసుకెళ్తే కష్టమేనండి, కొంతసేపు మా ఆయన తీసుకొని కొంతసేపు నేను తీసుకొని ఇద్దరం మార్చి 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 తీసుకొచ్చాము. ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, యాక్సెసరీస్, గ్రామ్స్, మళ్ళీ ఏంటంటే చెట్ల విత్తనాలు, చెట్ల విత్తనాలు చాలా చాలా షాప్స్ ఉన్నాయి అక్కడైతే, వెరైటీ ఆఫ్ చెట్లు అనమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్తే తీసుకోవాలి. మేమేం ప్లాన్ చేసుకోలేదు. జాడీలు అయితే నాకు భలే అంటే భలే నచ్చాయి. రేట్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం లేడీస్ మాత్రమే ప్రశాంతంగా వెళ్తే తీసుకోవచ్చు. అండ్ రబ్బర్ బ్యాండ్స్, కమ్మలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇంకా ఆ సైడ్లో మేము వెళ్ళలేదు, కానీ ఇవన్నీ డ్రెస్సెస్ అనమాట. చిన్నపిల్లలవి, చిన్నపిల్లల డ్రెస్సెస్, ఇవన్నీ నార్మల్ లోకల్ డ్రెస్సెస్ అనమాట. అండ్ మ్యాక్సిమం జాడీలు ఎక్కువ షాప్స్. ఈ బాటిల్స్ చూసారా, మీకు గుర్తున్నాయా? ఒకప్పుడు అవి రిలీజ్ అయిన కొత్తలో ఆరు వందలు ఏడు వందలు అని సెట్ కొనేవాళ్ళం. ఇప్పుడు రెండు వందలు వంద రూపాయలు అని కుప్పల్లో పోసి అమ్ముతున్నారు మార్కెట్లో. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అనమాట. నాకైతే మార్కెట్ మొత్తంలో పప్పీస్ అయితే చాలా నచ్చాయన్నమాట. అంటే పెట్స్తో సహా ఏ టు జెడ్ ఉన్నాయి అక్కడ. ఏంటంటే కోడ్లు, పందెం కోడ్లు అన్నీ మేము నాటు చక్కెర మధ్యలో తీసేసుకున్నాము, ఎందుకంటే బాబుకి కావాలి కదా. నేను ఒక కిలో, కీర్తి ఒక కిలో తీసుకున్నాము. ఎంత పడిందంటే వన్ ట్వంటీ రూపీస్ పడింది టూ కిలోస్. అదే త్రీ తీసుకుంటే టూ హండ్రెడ్కి ఇస్తామన్నారు. మాకు వద్దు, ఒక్కొక్క కిలో చాలని మేము వన్ ట్వంటీ రూపీస్ ఇచ్చి తీసుకున్నాం అనమాట. బయట ఎక్కువే ఉంది కదా ఒక కిలో, సో అందుకని అక్కడ తీసేసుకున్నాం. ఈ ఐస్ మీకు గుర్తుందా? చిన్నప్పుడు వచ్చేవన్నమాట, పాలైస్, సేమియా పాలైస్ అలాగా. ఇప్పుడు ఈరోజు అక్కడ కనపడిందని తీసుకున్నాము. ఎంతైనా ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి కదా ఇవన్నీ చూసినప్పుడు. సో తీసేసుకొని ఇంకా తింటూనే మిగతా షాప్స్ అయితే చూసామన్నమాట. సీరియస్గా చెప్తున్నా, మేమైతే ఏ షాప్లోకి వెళ్ళి ఏం అడగలేదు, ఎందుకంటే ఆ చైన్స్ అవన్నీ ఇప్పుడు వెళ్ళి మనం బేరాలు పెడితే ఎర్రటెండలో ఉండే హస్బెండ్స్ కొట్టి చంపేస్తారనమాట అక్కడే. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎండ, బిడ్డని క్యారీ చేయాలి, అందుకని అసలు తీసుకోలేదు. బట్ ఏంటంటే ఎంటీ స్టమక్లో కనుక వెళ్ళామంటే అక్కడ అమ్మే ఫుడ్ ఐటమ్స్తోనే మన స్టమక్ ఫుల్ చేసేసుకోవచ్చు అనమాట. అవి ఏమంత రేటుగా తక్కువేను. అండ్ ఈ surfs, soaps, five litres liquids అన్నీ ఉన్నాయన్నమాట. మా బాబు అయితే ఇంకా ఈ మసాజర్, ఫ్యాన్ అవన్నిటి దగ్గర కూర్చుండిపోయాడు అనమాట. చూడండి బెడ్స్ అయితే ఎంత బాగున్నాయో, నాకు బాగా నచ్చింది. నేను చేయి చూపించిన బెడ్ అయితే నాకు ఎందుకులేండి ఆ కాట్ తీసేసుకోవాలన్నంత బాగుండింది. అండ్ ఇంకా మా ఆయన అరుస్తూ ఉన్నాడు, ఏం పనిలేదు మీకు అన్నీ చూస్తారని. సో ప్లాస్టిక్ ఐటమ్స్ వర్త్ అండి, డైనింగ్ టేబుల్స్ కానీ ఇంకటి నుంచి స్టార్ట్ అయ్యేవన్నీ మొత్తం ఫర్నిచర్ ఐటమ్స్ అన్నమాట. బెడ్స్ కానివ్వండి, మేము యాక్చువల్లీ కిచెన్కి ఒక చిన్న టేబుల్ చూస్తున్నాం అనమాట. సో అందుకని మేము టేబుల్ చూసాం. ఆ టేబుల్ మాకేం సెట్ అవ్వలేదు. ఇంకా ఏంట్రా బాబు ఇంత వాక్ అనుకున్నాం. దేవుడికి దీప సామాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి అక్కడ. రాగి సామాలు సెకండ్స్లో కూడా దొరుకుతున్నాయి. అండ్ ఏంటంటే నేను వెళ్ళిన దానికి ఖాళీగా రాకూడదని వేరుశనగ పప్పులు అవన్నీ తీసుకున్నాను అనమాట. మా బాబుకి బొమ్మలు తీసుకున్నాను. ఒక్క బొమ్మ హండ్రెడ్ అన్నారు, మూడు తీసుకున్నాం. హైరాకు ఒకటి, బాబుకు రెండు తీసుకున్నాము. వేరుశనగ పప్పులు అరకిలో తీసుకున్నా అనమాట, సిక్స్టీ ఫైవ్ పడింది. అండ్ బద్ద శనగపప్పులు అంతే అన్న ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ ఉద్దిపప్పు నాకు చాలా తక్కువ అనిపించింది, ఓన్లీ కిలో హండ్రెడే చెప్పారనమాట, బయట వన్ ఎయిటీ అనమాట, వర్త్. ఇంకా బర్డ్స్ అన్నీ చూస్తూ మా వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. మా ఆయన అయితే ఇంకా మా వాడిని ఎందుకులేండి పాపం చాలాసేపు కంట్రోల్ చేశాడనమాట. ఏంటంటే పాపం మధ్యలో కీర్తి చెప్పులు తెగిపోయేసరికి ఇంకా సెల్వాన్న చెప్పులు తనకిచ్చి తను మా ఉత్తి కాళ్ళతో నడిచొచ్చాడు అంతసేపు ఎర్రటెండలో. మా బాబుకైతే ఈ బొమ్మ తీసేసుకున్నాను, ఫార్టీ రూపీస్ చెప్పాడు ఎదవా. ఇంకా నేను ఒక టాప్ టాప్స్ తీసుకున్నాను, ఒక టెన్ టాప్స్. అందులో ఒక్కటే కీర్తికి పట్టిందనమాట, మిగతా అన్నీ నా దగ్గరే ఉన్నాయి. వాటిలో ఒకటి నాకు పట్టింది. పప్పి చూసారా ఎంత క్యూట్ ఉందో, ఇది నాకు భలే నచ్చింది. ప్రస్తుతానికి పాకెట్స్ ఖాళీ కాబట్టి అవి ఏం తీసుకోలేదన్నమాట. నెక్స్ట్ టైం పల్లవరం మార్కెట్కి వెళ్తే ఒక పప్పి మాత్రం కన్ఫర్మ్ తీసుకోవాలి, ఎందుకంటే చాలా క్యూట్ ఉంది. నాకు ఆ పప్పి మీదే ఉండింది ఫుల్గా, నా మనసంతా మార్కెట్ నుంచి బయటకు వచ్చేదాకా పప్పి మీదే ఉందన్నమాట. అండ్ ఇంకా మిగతావన్నీ చూస్తూ ఉన్నాం కానీ ఏం తీసుకోవాలా. బర్డ్స్ అయితే వెరైటీ ఆఫ్ బర్డ్స్, నాకే తెలియని ఎన్ని రకాలు ఉన్నాయో, చిన్న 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 మన ఫింగర్ అంత కూడా లేవన్నమాట, బాగున్నాయి. అన్నీ తీసుకోవచ్చండి. ఎండు మిరపకాయలు, ధనియాలు అయితే కిలో వంద, బయట చాలా ఎక్కువే కదా. సో అన్ని ఐటమ్స్ తీసుకోవచ్చు మార్కెట్లోకి వెళ్తే. కాకపోతే పొద్దున్నే వెళ్తే బాగుంటుంది. స సన్ టైంలో వెళ్ళామంటే ఇంకంతే. మళ్ళీ ఇంకో పాలైస్ కూడా తీసుకొని తినేసాను అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక తిండి పిచ్చి ఉంటుంది కదా, సో తీసుకొని తినేసాము. ఇంకా ఇవన్నీ రోడ్ సైడ్లో డ్రెస్సెస్ లాగా అనిపించాయి నాకైతే, అంత క్వాలిటీ ఏం లేదు కానీ తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు. సో ఏదో ఒకటిలే వేసుకుందాం, డైలీ వేజెస్ వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు, బట్ బాగానే ఉన్నాయన్నమాట. చూసారా ఎక్కువ హౌస్ హోల్డ్ ఐటమ్స్, గ్రాసరీసే ఎక్కువ ఉన్నాయి అక్కడ. మార్కెట్కి వెళ్ళొచ్చు, ఎవ్రీ ఫ్రైడే ఉంటుందంట మార్నింగ్ సిక్స్ నుంచి. సో వెళ్ళొచ్చు. మా ఆయన చూడండి ఇంక భుజాన్ని వేసేసుకున్నాడు, నా వల్ల కాదులే నేను తలపైన వేసుకుంటాను, నెత్తినెక్కించుకున్నాడు కొడుకుని. ఇంకా చూడండి ఎంత ఉందో. చెప్పా కదా పిల్లల్ని క్యారీ చేయడం కష్టమే అని. మేమైతే మాకు కావాల్సిన టేబుల్ చూసి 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 అలసిపోయామన్నమాట.
மூஞ்சி அசிங்கமாக இருக்கு. ஃபுல்லாக என்ன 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 வடிது, என்ன பேசுவா?
வெயில்ல நல்லா இருக்குண்ணா. என்ன பேச எப்படிண்ணா இருக்கு பல்லாவரம் மார்க்கெட்டு?
வாங்க, பல்லாவரம் வந்தோம். சரியான வெயில். வந்ததுக்கு ஒரு பொருள் வாங்கலை, ஆனால் நல்லா வயிறு நிறைய சாப்பிட்டோம்.
என்ன சாப்பிட்டீங்க?
ஃபுல்லாக இந்த காடை முட்டை, லெமன் ஜூஸு, ஐஸ்கிரீமு, வேறு என்ன ஜூஸ் தான் அதிகமாக சாப்பிட்டோம்.
ஜூஸு
ஏன்னா இந்த வெயிலுக்கு நம்மளை எனர்ஜியாக வைக்கிறதுக்கு இந்த ஜூஸ் தான் அதிகமாக குடிக்க வேண்டியதாக இருந்தது.
முடியல.
நான் பேசுறது உங்களுக்கு கேட்குதா என்னன்னு தெரில.
கேக்கும் கேக்கும்.
கேட்குதா? கேட்குதா? நல்லா சௌகரியமாகுது. சொல்கிறேன், பலா இந்த பல்லாவரம் வந்து வந்துடாதீங்க.
சொல்றேன், யாராச்சும் ஏதாச்சும் வாங்கணும்னா பெரிய லாரி எத்தனை வந்துருங்க,
வெயிலில் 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 வராதீங்க.
வந்துடாதீங்க வா.
ஈவினிங் டைம் வாங்க.
ஈவினிங் டைம்ல வந்தா கூட்டம் நடக்கவே முடியாதா? இங்க
ஆனால் நீங்கள் எதிர்பார்த்து வந்தது ஒன்றுமே இருக்காதீங்க. சும்மா சுற்றி பா
ஒண்ணுமே இருக்காது, சும்மா வீட்டாண்ட மார்க்கெட்லயே இருக்கும்.
சும்மா சுற்றி பார்த்துட்டு போக வேண்டியது தான், ஜனத்தை பார்த்துட்டு.
இங்க இங்க ஒருத்தன் பாருங்க, இங்க ஒருத்தி பாருங்க, செருப்பு இல்லாம நடக்குதுங்க பாருங்க. பல்லாவரம் வந்ததுக்கு பனிஷ்மெண்ட் கீர்த்திக்கு.
సో ఇది నైంటీస్ బలూన్ అంట, ఏంటో కానీ నాకు తెలియలేదు. తను చూపిస్తుంటే చూశాను అనమాట, నాకు గుర్తు కూడా లేదు చిన్నప్పుడు మేబీ చూసానా లేదా అని. మా బుడ్డోడిని అయితే ఆల్మోస్ట్ మా ఆయనే క్యారీ చేశాడనమాట. తప్పదు కదా, ఇంకా కన్నందుకు అన్నీ చేసుకోవాలి. నేనైతే బాగా ఎందుకులేండి, నేను అన్నీ చూస్తూ వచ్చా కానీ నాకు ఆశ అనమాట, కొనకపోయినా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడాలి, బేరం ఆడాలని. బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు. మధ్యలో మా బాబు అయితే భలే ఏడ్చాడండి, ఎందుకులేండి వాడిని కింద వదలలేదని. క్యూట్ ఉంటాడు మా బాబు, ఏడిస్తే నాకు భలే ఇష్టం వాడిని చూడాలంటే. ఇంకా చూడండి, ఇంకా ప్యాంట్స్ డ్రెస్సెస్ అయితే చూసేసామన్నమాట. లాస్ట్ వరకు ఫుల్ మార్కెట్ తిరిగాము. ఇంకా బిస్కెట్స్ చూస్తే నెక్స్ట్ మంత్కే ఎక్స్పైరీ డేట్ ఉన్నాయన్నమాట. ఒక నెలలో ఎలా తింటాంలే అని మేము కూడా వేస్ట్ ఈ ప్రోడక్ట్స్ అనుకున్నాం. చూడండి expiry date two thousand twenty five June అంట. ఇంకెన్ని రోజులు ఉంది, పది రోజులే పది రోజులే ఉంది కదా, అందుకే తీసుకోలేదు మేము. చూసారా ఎంత జనాలు ఉన్నారో? ఆ జనాల్లో కానీ బాబు తప్పిపోతే అసలు దొరుకుతాడా? మీలో ఎవరైనా పల్లవరం మార్కెట్కి వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి.
ஏன் கையில
ఇంకా మేము లగేజ్ తీసుకొని బయలుదేరేసాము, ఆల్మోస్ట్ వచ్చేసాము. ఆటో అయితే ఎక్కేసామన్నమాట. మా వల్ల కాలేదు, ఎందుకులేండి, చాలా అంటే చాలా. టూకి వెళ్తే ఫైవ్ అయింది బయటకు రావడానికి, టూ థర్టీకి వెళ్ళాము.
அஷு ஓகே, வீட்டுக்கு போலாமா? బాగుందా మార్కెట్?
ఇంకా చూడండి బాబు అయితే ఆడుకునేస్తున్నాడు ఆటోలో.
కార్తీ ఇద్దా?
నాకైతే మార్కెట్ చాలా నచ్చింది, చాలా ప్రోడక్ట్స్ కొనుక్కోవచ్చు తక్కువ రేట్కే.
కార్తీ దావా? కార్తీ ఎద్దా? కార్తీ ఏదా? కార్తీ వేణా, இங்கே உட்காருவாண்ணா.
మీలో ఎవరికైనా అక్కడ పప్పీస్ ఇష్టం ఉంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ట్రిప్ అయితే స్టార్ట్ అయ్యాము. నాకైతే ఈవినింగ్ టైంలో ఈ బ్రిడ్జ్ మీద రావడం చాలా నచ్చింది అనమాట. అన్నీ చూసుకుంటూ వస్తాం కదా, ఫ్లైట్స్ అయితే మన చేతికి తాకినంత టైప్లోనే వెళ్తున్నాయి. నేను రియల్గా చెప్పాలంటే ఫ్లైట్ ఇప్పటిదాకా ఎక్కింది లేదు, దగ్గర నుంచి చూసింది లేదనమాట. సో ఆ ఎక్సైట్మెంట్ ఉంది నాకైతే. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూస్తున్నాము, మనం ఎప్పుడు వెళ్తామో ఇలాంటి వాటికి అనమాట అదే ఫీలింగ్ అనమాట.
ஏ கீர்த்தி, அதான் ஏர்போர்ட். ஆ.
సో ఇంకా మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్కి నేనేమో సొంతంగా ఎర్న్ చేసుకొని కొంచెం సేవ్ చేసుకుంటే ఫస్ట్ ఫస్ట్ ఆ ఫ్లైటే ఎక్కాలని నేను డిసైడ్ అయ్యాను. సో చూసారు ఎంత బాగుందో, ప్లెజెంట్గా ఉంది ఈవినింగ్ వచ్చేటప్పుడు. బట్ ట్రాఫిక్ అయితే చచ్చామన్నమాట. ఇక్కడ పక్కన ఏంటబ్బా అందరు నిల్చుకొని ఫోన్లు పట్టుకున్నారు అనుకుంటున్నారా? ఫ్లైట్ ల్యాండింగ్ అనేది చాలా బాగా ఇక్కడ కనిపిస్తుంది అంట. సో అందుకని అందరు ఫోన్లు పట్టుకొని నిలబడిపోయారు. ఫ్లైట్ అయితే వస్తుంది కానీ ఇండిగోది చూస్తున్నాను, అది మనకి ఏమన్నా క్యాప్చర్ చేయడం కుదురుతుందా అని. సో ఇదిగోండి వచ్చేసింది, చూసారా ఎంత దగ్గరగా వచ్చిందో. సో ఇది చూడడానికి అక్కడ అందరు బాగా మనలాగా నిలబడిపోయారనమాట. సో అంతే అనమాట. ఇంకైతే మేము వచ్చేటప్పుడు చిన్న ఎనర్జీ డ్రింక్ అనమాట, తిరిగి lemon soda with salt. So అందరూ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to our channel అనమాట. మరిన్ని వీడియోస్తో కలుద్దాం.